10th మరియు ఇంటర్ పూర్తి చేసిన విద్యార్థులకు
ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్, ఎన్డీఏలలో ఉద్యోగాలు పొందండి.
XL defence academy.
మనం ఆలోచించాల్సినటువంటి విషయం ఏంటంటే ఈ యొక్క బాలకుల్ని ప్రత్యేకించి శక్తివంతులుగా తయారు చేసేటటువంటి ఏ కార్యక్రమానికైనా సరే మనం మద్దతు ఇవ్వాలా. ప్రత్యేకించి ఇవాళ మరి అక్షయ ఫౌండేషన్ తయారు చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని ఒక ఆదర్శమైనటువంటి కార్యక్రమంగా తీసుకొని భారతదేశ వ్యాప్తంగా ఇటువంటి కార్యక్రమాన్ని అమలు చేయాల్సినటువంటి బాధ్యత, దానికి సరైనటువంటి ఆర్థిక వనరులను సమకూర్చి మరి మద్దతు ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఇవాళ భారతదేశ ప్రభుత్వం మీద, రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉంది. 1983 ప్రాంతంలో మొట్టమొదటిసారిగా నేను అడ్వకేట్గా ప్రాక్టీస్ మొదలుపెట్టినప్పుడు ఎన్టీ రామారావు గారు కిలో బియ్యం 2 రూపాయల కంటే చాలా విచిత్రమైనటువంటి స్పందన వచ్చింది. కిలో బియ్యం 2 రూపాయలకి ఇస్తాడా ఆయన అనేటటువంటి ఒక ఇది కూడా వచ్చింది, విమర్శ కూడా వచ్చింది.
అర్థం కాలేదమ్మా. లేదు లేదు.
ఇది అవసరం అనేటటువంటి విషయం మీద కూడా చర్చ జరిగింది. అది అవసరమైంది, ఎందుకంటే ఆ రోజున ఆ కిలో బియ్యం 2 రూపాయలు ఇవ్వటం మూలంగా చాలామంది కడుపు నిండా అన్నం తినేటటువంటి పరిస్థితి ఉంది. మనం అర్బన్ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళం, మనకి చాలా విషయాలు తెలియకపోవచ్చు. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు మరి తిండి లేక మరి ఒక పూట తిండి తినో లేకపోతే 2 రోజులకు ఒకసారి తిండి తినో అర్ధాకలితోటి వాళ్ళు మరి జీవితం గడిపేటటువంటి పరిస్థితి ఉంది.
హలో, ఏం చేస్తున్నావు?
అటువంటి వాళ్ళందరికీ కూడా ఆ రోజు కిలో బియ్యం 2 రూపాయల పథకం చాలా ఉపయోగపడింది అనేటటువంటి విషయాన్ని గుర్తు తెచ్చుకోవాలి.
అన్నం తినేద్దామా? హర్ష కూడా స్కూల్కి పోయిండు.
మరి భారత రాజ్యాంగంలో రైట్ టు ఫుడ్ ఆర్టికల్ 47లో ఒక ప్రైమరీ డ్యూటీ ఉంది.
హర్ష స్కూల్కి పోయిండు. ఈ ప్రాబ్లం ఫోన్లో వినపడలే, ఫోన్ సైలెంట్లో పెట్టా.
State has to raise the level of nutrition అనేటువంటి కాన్సెప్ట్ ఉంది. దాన్ని అది ఫండమెంటల్ డ్యూటీ కాబట్టి ఇంప్లిమెంటేషన్కి కష్టం కాబట్టి దానికి
మీ నంబర్ ఇవ్వండి అమ్మాయి, మీ నెంబర్ ఇవ్వండి, ఇక్కడ ఉంచుకోండి, నా నెంబర్కి పెట్టకండి.
మరి స్వచ్ఛంద సంస్థలే దానికోసం కృషి చేయాల్సిన పరిస్థితి.
చెప్తున్నా
అదేవిధంగా section 6 of the National Food Security యాక్ట్లో
నేను.
state government has to provide meal of free of charge to children who suffers from malnutrition, అది కూడా ఒక చట్టం ఉంది.
అవును, ఏదో ఓటీపీ వచ్చింది,
అంతేకాదు భారతదేశంలో సుప్రీంకోర్టు మరి PUCL case 201లో ఇంతకుముందు చెప్పినట్లు right to food would be part of the right to life under article 21.
ఏదో ఓటీపీ వచ్చింది. వచ్చినాక చూద్దాంలే.
Right to life అనే దాంట్లో అది ఒక భాగం, అంతర్భాగం అని చెప్పి మరి ఫుడ్ ప్రొవైడ్ చేయాలనేటటువంటి, ప్రత్యేకించి మిడ్ డే మీల్స్ లాంటివి ప్రొవైడ్ చేయాలనేటటువంటిది తీర్పు ఇవ్వటం జరిగింది. నేను చీఫ్ జస్టిస్గా ఉండగా ఇంత క్రితం వారు చెప్పినట్టు మరి దేశం మొత్తం మీద అర్ధాకలితో ఉన్నటువంటి ప్రజానీకానికి తిండి చేకూర్చేటటువంటి విషయం మీద ఒక PIL నా ముందు వచ్చినప్పుడు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు ఇది సాధ్యమయ్యేటటువంటి విషయం కాదు, మరి ఇంతమందికి భోజనం వండి పెట్టడం అనేటటువంటిది అన్నప్పుడు, లేదు మీరు అక్షయ పాత్రకు వెళ్ళి చూడండి వాళ్ళు ఎంత సమర్థవంతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారో, ఆ మోడల్ని మీరు దేశం మొత్తం కూడా ఇంప్లిమెంట్ చేయండి అని చెప్పేసి గవర్నమెంట్కి సూచించడం జరిగింది. మరి ఈ రకంగా మరి దేశంలో ఉన్నటువంటి ఆకలితో ఉన్నటువంటి ప్రజానీకం యొక్క ఆకలి తీర్చేటటువంటి కార్యక్రమంలో ఒక బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలది కూడా ఉంది. అక్కడక్కడ కొన్ని రాష్ట్రాల్లో అమ్మా క్యాంటీన్, అన్నా క్యాంటీన్, అదేవిధంగా ఇందిరమ్మ క్యాంటీన్ లాంటి కొన్ని క్యాంటీన్స్ పెట్టి ప్రజల ఆహారానికి సంబంధించినటువంటి సమస్యల్ని పరిష్కరించడం కోసం ప్రయత్నించినప్పటికీ కూడా అంత విజయవంతమైందని చెప్పేసి నేను అనుకోను. అయినప్పటికీ కూడా ఇటువంటి కార్యక్రమాలని నిర్వహించాల్సినటువంటి బాధ్యత, ప్రత్యేకించి ప్రభుత్వం ఒక కార్యక్రమం లాగా, అదొక ప్రభుత్వ కార్యక్రమం లాగా నడిస్తే ఇది విజయవంతం అవుతుందని నేను అనుకోను. ఎందుకంటే దీనికి మనస్సు కావాలా. అన్నం పెట్టడానికి చాలా ఒక గవర్నమెంట్ డ్యూటీ లాగా చేసేదానికి మనస్సు పెట్టి సంతోషంతో అన్నదానం చేయటం అనేటటువంటిది ఒక గొప్ప కార్యక్రమం. అన్నదానం అనేటటువంటిది చాలా అద్భుతమైనటువంటి ఒక కార్యక్రమం. అది చేస్తే ఎంతో పుణ్యం వస్తున్నటువంటి భావన ప్రత్యేకించి మన హిందువుల్లో ఉంది. అందుకని చెప్పేసి ఆ కార్యక్రమాన్ని చేపట్టినటువంటి ఈ అక్షయ పాత్ర సంస్థను అభినందిస్తున్నాను. మరి మీకు తెలుసు, అక్షయ పాత్ర మొదట ఒక 1500 మంది విద్యార్థులతో స్థాపించబడి గురువు ఆదేశాల ప్రకారం కృష్ణా టెంపుల్ ఉన్నటువంటి 10 కిలోమీటర్ల ప్రాంతంలో ఉన్నటువంటి ఏ బాలుడు కూడా ఆహారం కోసం బాధపడకూడదు అనేటటువంటి ఒక లక్ష్యంతో విద్యను ప్రోత్సహించాలని, అదేవిధంగా తిండిని ఇవ్వాలని చెప్పి ఆరోగ్యాన్ని ఇవ్వాలనేటటువంటి రెండు లక్ష్యాలను విజయవంతంగా మరి సాధించినటువంటి, స్థాపించగలిగినటువంటి ఈ సంస్థను అభినందిస్తున్నాను.